మీరు మటన్ కొనుగోలు చేస్తున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త అంటున్నారు jangareddigudem మున్సిపల్ కమిషనర్ నాగేంద్ర కుమార్. ఫ్రిడ్జ్ లో నిల్వ ఉంచిన మటన్ అమ్ముతున్నట్లు అది గమనించి వినియోగదారులు మటన్ కొనుగోలు చేయాలని సూచించారు. పట్టణంలోని మోర్ సూపర్ మార్కెట్ పక్కనే ఉన్న చిన్నపాటి షెడ్ లో మటన్ దుకాణం ఏర్పాటు చేశారు. అయితే ఆ దుకాణంలో ఫ్రిడ్జ్ లో నిల్వ ఉంచిన మటన్ ను అమ్ముతున్నట్లు ఆయన ధృవీకరించారు. తాను చేసిన తనిఖీలు గుర్తించామని స్పష్టం చేశారు. ఫుడ్ ఇన్స్పెక్టర్ అరకొరగా మున్సిపాలిటీలో తనిఖీలు నిర్వహించి ఏదో నామతరహాగా అలా వచ్చి ఇలా వెళ్ళిపోతున్నారనే విమర్శలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. పలు హోటల్స్, మాంస దుకాణాలలో ఇక నుంచి తనిఖీలు నిర్వహిస్తామని, అనుమతి పొందిన మాంసకృతులు మాత్రమే విక్రయించే విధంగా కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. నిల్వ ఉన్న సుమారు ముప్పై కేజీల మటన్ను డంపింగ్ యార్డుకు తరలించినట్లు కమిషనర్ నాగేంద్ర కుమార్ తెలిపారు.
తబేళా చేసుకుంటున్నామండి, తబేళా కాడ చేసుకుంటున్నామండి. ఇళ్లలో బాగాలేదు. తబేళా నీళ్ళు సదుపాయం లేదండి అసలు.
ఉంది, బ్రహ్మాండం కూడా నీళ్ళు నేను చూసి ఎందుకు లేవు నీళ్ళు?
నీళ్ళు అందరికీ లేవు సార్, అందరూ వస్తే సరిపోవు సార్.
సరిపోతాయి, నేను ఇస్తాలే. ఆ.
నీళ్ళు అందరికీ సరిపోవండి. మీరే రండి పొద్దున్న తర్వాత.
jangareddigudem పురపాలక సంఘ ప్రజలందరికీ కూడా పురపాలక సంఘం కమిషనర్గా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ మీరు కొనుగోలు చేసే మటన్ కానీ చికెన్లు కానీ జాగ్రత్తగా పరిశీలించి కొనుగోలు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ మోర్ పక్కన ఉండే ఈ షాపులో ఒక మటన్ తెప్పిస్తే అది ఫ్రిడ్జ్లో నుంచి తీసి పంపించింది వచ్చింది. తదుపరి అవి పరిశీలించాము. చనిపోయిన గొర్రెలు ఇవన్నీ కూడా కోసి ఫ్రిడ్జ్లో పెట్టి అమ్ముతున్నట్టు తెలిసింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇటువంటి కొనుగోలు చేసేటప్పుడు జాగ్రత్తగా చూడండి. ఇంకా పురపాలక సంఘం తరపున ప్రతి షాపు చెక్ చేయడం జరుగుతుంది. పట్టణంలో విక్రయించే మాంసం విక్రయదారులందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకొని స్వచ్ఛమైనది మాత్రమే ప్రజలకి విక్రయించవలసిందిగా తెలియజేస్తున్నాను. అట్లు కానీ ఏదైనా తేడా వస్తే మాత్రం ఫుడ్ ఇన్స్పెక్టర్ నుంచి శాంపిల్ సేకరించి కఠినంగా శిక్షించడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. అదేవిధంగా రెస్టారెంట్ యజమానులకు కూడా హెచ్చరిక జారీ చేస్తున్నాను.